శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భక్తులు చెప్పిన అనుభవములు అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, విశాఖపట్టణమున మాస్టర్ గారి అనుచరుడొకడు వారితో మాట్లాడుటకై వారి నివాసమునకు ఒకరోజు సాయంకాలము సుమారు ఐదు గంటలకు వచ్చెను. మాస్టర్ గారు అతనితో కొంతసేపు మాట్లాడి అతనికి సంతుష్టి కలిగించిరి. అప్పటికి సుమారు ఐదు గంటల నలభై నిమిషాలు అయినవి. అతడిక స్వగృహోన్ముఖుడయ్యను. మాస్టర్ గారు అతనిని ప్రేయరు అయిన వరకు నిలిపిరి. అంతటా అతడు మరలా వీడ్కోలు తీసుకొనుటకై అనుమతిని వేడెను. మాస్టర్ గారు, నాకు ఊరిలో అర్జెంటు పని ఉన్నది, నన్ను నీ స్కూటర్పై తీసుకొని వెళ్ళుదువుగాక, కొంచెంసేపు ఆగుము అని కోరిరి. వేరొకరితో సంభాషించుచూ ఒక గంట సేపు కాలము గడిపిరి. ఈ మొదటి వ్యక్తికి తొందర ఎక్కువయ్యెను. సుమారు ఏడున్నర గంటలకు మాస్టర్ గారు ఇక బయలుదేరుదామా అని జెండా ఊపిరి. బ్రతుకు జీవుడా అని అతడు బండిని బయలుదేరదీసెను. కొంత దూరము పోయిన తదుపరి ఎదురుగా వచ్చుచున్న ఒక వాహనము గుద్దుకొని వీరెక్కిన బండి తునాతినొకలై చెల్లాచెదురుగా పడిపోయెను. వీరిరువురు వాహనములు తిరుగు రహదారికి ఆవలి వైపున విసిరివేయబడిరి. ఈ ఇరువురిలో ఎవరికిని ఎట్టి గాయము తగులలేదు. అంతటా రథచోదకుడు మాస్టర్ గారితో ఇట్లనెను, తమరికేదో అర్జెంటు పని ఉన్నదనిరి కదా, ఆటోలో వెళ్ళుదుమా? మాస్టర్ గారు పగలబడి నవ్వుతూ ఇట్లనిరి, నాకు ఇదియే అర్జెంటు పని, ఆ పని పూర్తి అయినది. కావున నీ త్రోవన నీ ఇంటికి నీవు వెళ్ళుము, నా త్రోవన నేను మా ఇంటికి వెడలేదను అన్నారటండి మాస్టారు. ఇప్పుడు అవగతమైనది ఆ రథచోదకునకు తన జీవన రథచోదకులు మాస్టర్ గారని, తన ప్రాణరక్షకులనియు అతడు గ్రహించి వారికి రుక్మిణీదేవి అగ్నిద్యోతనునకు వలె అంజలి ఘటించెను.
అంటే రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడు అనేటువంటి బ్రాహ్మణుడికి నమస్కారం చేస్తుందండి. ఆ బ్రాహ్మణుడు ఈ ప్రేమ సందేశాన్ని తీసుకెళ్లి శ్రీకృష్ణుడికి అందజేస్తాడు. రుక్మిణీదేవి ఏ రకంగా అయితే అగ్నిద్యోతనునకు నమస్కరించిందో అట్లా అదిగో ఆయన మాస్టర్ గారికి నమస్కరించాట. తన ప్రాణరక్షకులనియు అతడు గ్రహించి వారికి రుక్మిణీదేవి అగ్నిద్యోతనునకు వలె అంజలి ఘటించెను. అతని జాతకము చూడకయే ఆనాడు ఆ వేళకు అతనికి ప్రాణగండమున్నదనియు తెలిసియే మాస్టర్ గారు అతనిని ఆ వేళ వచ్చు వరకు నిలిపి ఆపై కాపాడిరి. భక్తరక్షణ కళాపారీణులైన వారి కరుణ కొలతలకు అందనిది. గజేంద్రుడు, ద్రౌపది, రామదాసు గారు ఆర్తితో మొరపెట్టుకున్న తర్వాత స్వామివారిని కాపాడెను. కానీ మాస్టర్ గారు ఇచ్చట అతని ఆర్తితో ప్రమేయము లేకయే అతనిని కాపాడెను. ప్రహ్లాదుని, యుధిష్ఠిరుని, గోపాలకులను స్వామి కాపాడిన తీరు అట్టిది. శరణాగత రక్షణము స్వామికి పరమగురువులకు పరమమైన సహజ శోభాయమానమైన స్వభావము కదా. ఈ సన్నివేశము నాకు స్వయముగా ఈ రక్షితుని బావగారు గుంటూరులో ఇంటర్మీడియట్ సమాధాన పత్రములను దిద్దు సందర్భమున నాకు సహచరుడై తెలుపుట తటస్థించెను. నేనొక మిత్రునకు మాస్టర్ గారిని గురించి తెలుపుచుండగా ఇతడు మా వద్ద కరుగుదెంచి నేనును కృష్ణమాచార్యుల వారిని గురించి ఒక అద్భుత సంఘటన చెప్పెదను, వినెదరా అని అడిగెను. అతడప్పటికీ నాకు నూతన వ్యక్తి. గురుదేవులను గురించి ఎవరు చెప్పినేమి హృదయపేయముగా ఆనందించుటకు నేను సిద్ధమైతిని. నిరపేక్షులు ఆత్మారాములు అయిన మునులే నారాయణుని గుణములను నిష్కారణముగా కీర్తించుచుందురు కదా. అతడు అట్టివాడు. ఇక సాధకులు కీర్తించుట వినుట శ్రీకైవల్య పద సిద్ధిని ఇచ్చుట అనుటలో సందేహము లేదు కదా. ఒక్కొక్కసారి మాస్టర్ గారి కృపాలోక సంసిద్ధి కొందరికి సిద్ధించుట బుద్ధి తర్కింప కళాపూర్ణోదయమున శ్రీ పింగళి సూరన చెప్పినట్లు అత్యంత చిత్రంబు కాదే. ఆంధ్ర విశ్వవిద్యాలయమున ఒక విద్యార్థి వృక్షశాస్త్రమున పరిశోధన చేయుచుండెను. అతడు పరిశోధనా వ్యాసమును పూర్తి చేసి తన మార్గోపదేశకునకు సమర్పించెను. అంటే ఈ పిహెచ్డిని ఒక గైడ్ అంటారు కదండి, ఆయనకి సమర్పించాలి కదా, ఆయన వీళ్ళకి పిహెచ్డి ఇవ్వాలి. ఓకే బాగా చేశావని ఆయన ఆమోదం వెయ్యాలి.
అయితే ఆయన దీనితో సంతృష్టి చెందలేదు. ఎన్నిమార్లు దానిని సరిదిద్ది చూపించినను ఆయనకు తృప్తి కలగలేదు. ఈ విద్యార్థి నిరాశకు లోనయ్యెను. ఇతడు మాస్టర్ గారి భక్తుడు. ఇతడు తన ఇంటిలో నిరుత్సాహముతో ఒక రోజున పరుండి ఉండగా మాస్టర్ గారు ఆకస్మికముగా అతని గదిలోనికి అరుగుదెంచిరి. శ్రీవారికి అతడు తన వేదనను నివేదించెను. మాస్టర్ గారు అంతటా అతనిని అనునయించుచు ఇట్లు మార్గదర్శనము చేసిరి. నీవు చింతింపవలెదు. రేపు సూర్యోదయము లోపల ఒక ఆయన వచ్చి మీ తలుపు తట్టగలడు. వెంటనే తలుపు తీయుము. ఆయన కొలదిసేపు నీతో గడిపి వెంటనే తన ఊరికి వెళ్ళిపోవుటకు సిద్ధమగును. నీవు మాత్రము అతనిని విడువకుము. ఒక వారం రోజుల పాటు ఆయనను నీ ఇంటిలోనే బ్రతిమిలాడి పట్టుబట్టి ఉంచి ఆయన ఇచ్చు సలహాలను నీ సిద్ధాంత వ్యాసమునందు పొందుపరచుము. అంతటా నీ మార్గోపదేష్ట సంతుష్టుడగుటతో నీకు పిహెచ్డి పట్టా లభించును. ఆ రాబోవు వ్యక్తి ఆకృతి విశేషములను కూడా మీసములతో సహా మాస్టర్ గారు తెలిపిరి. ఆ మరునాడు తెలతెరవారుచుండగా, ఇంకను మసక చీకటి ఉండగా మాస్టర్ గారు జోస్యము చెప్పిన విధముగానే ఆ ఆకృతి విశేషములు గల వ్యక్తి ఈ విద్యార్థి ఇంటి తలుపు తట్టెను. అతడు వెంటనే తలుపు తీసి ఆ వ్యక్తిని లోనికి ఆహ్వానించి ఆదరముతో ఆతిథ్యమిచ్చెను. ఆయన ఈయనకు పూర్వము కొంచెము పరిచితుడైనవాడు. మాస్టర్ గారు చెప్పినట్లుగానే ఆ వచ్చిన వ్యక్తి కొలదిసేపటికే వెడలిపోవ సమకట్టెను. ఈ విద్యార్థి మాత్రము శ్రీవారి ఉపదేశమును తూచా తప్పక పాటించెను. మరియు కృష్ణమాచార్యుల వారు తమరి సలహాలను గైకొనుడని నన్ను ఆదేశించెనని ఆయనకు చెప్పెను. ఆ వచ్చిన వ్యక్తి మాస్టర్ గారిని పూర్వము ఎరుగరు. అయినను శ్రీవారి పేరు చెవిన పడగనే నిరుత్తరుడై ఆ విద్యార్థి ఇంటనే వారము రోజులుండి అతనికి తగిన సలహాలను సంగెను. తాను కూడా శ్రీవారి ఆదేశమును పాటించవలెనని భావించుట వలననే ఇట్లు చేసెను. ఆ పైన మాస్టర్ గారు తెలిపిన విధముగా అంతయు సవ్యముగా నెరవేరినది. ఆ వచ్చిన వ్యక్తి పేరు శ్రీ కాకాని రామ్మోహన్ రావు గారు. ఆయన వృక్షశాస్త్రమున అధ్యాపకులుగా శ్రీకాకుళం కళాశాలలో పనిచేయుచుండిరి.
ఆ శాస్త్రమునందు మంచి పట్టు గలవారు. అంతేకాక ఈయనను వాహికగా గొని శ్రీవారే తన భక్తుడైన విద్యార్థికి మార్గదర్శనము చేసిననుట సంభావ్యము. నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అద్దంకి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు బదిలీ అయితిని. అచట చేరిన మొదటి దినముననే అచ్చటి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ యగు శ్రీ రామ్మోహన్ రావు గారు మాస్టర్ గారి శిష్యుడుగా నా పేరు విని ఉండుట వలన నన్ను కలిసి ఈ వృత్తాంతము తెలిపిరి అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ రకంగా అనేక మంది మాస్టర్ గారితో అనుభవాలు చెప్పిన వాటిల్ని చక్కగా పొందుపరచి మనకి అందిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పశ్చిమ దేశమునందు ఒక వృద్ధ వనిత ఈ నడుమ భారతదేశమునకు వచ్చుచు గుంటూరు గురు పూజలలో పాల్గొనుచున్నది. ఆపై శ్రీశైలంలో శ్రీమాన్ అనంతకృష్ణ గారు నిర్వహించుచున్న ఆధ్యాత్మిక శిక్షణా తరగతులలో కూడా పాల్గొనుచున్నది. ఆమెకు భారత భూమిపై మక్కువ ఎక్కువ. ప్రతి సంవత్సరము భారతదేశము రావలెనని ఆమె అభీప్సితము. ఆమె పేరు జోసెట్. మీరు మాస్టర్ గారి సన్నిధిలోనికి మొట్టమొదటగా వచ్చుట ఎట్లు సంభవించినదని నేను ఒకసారి ఆమెను ప్రశ్నించి తిని. ఆమె గత స్మృతులను నెమరవేసుకొనుచు ఆర్ద్ర హృదయై గద్గద కంఠమున నాకిట్లు సమాధానించినది. నా భర్తయు నాకెంతో ఇష్టుడైన నా తండ్రియు అనతికాలపు వ్యత్యాసముతో కాలధర్మము నొందిరి. నాకు పితృవియోగ దుఃఖము దుస్సహమయ్యను. శోకసంతప్త హృదయురాలినై సంక్షోభమున పడిన రోజులవి. ఒక రోజున నేను ఒక పట్టణమున పయనించుచుండగా మాస్టర్ గారి పేరు, వారిచే హోమియో శిక్షణా తరగతుల వివరములతో కూడిన బ్యానర్ ఒక మేడ బయట కట్టబడి ఉండుట గాంచితిని. మాస్టర్ గారి పేరును చూడగానే నా హృదయము అటుగా ఆకర్షితమై వివశనైతిని. మేడనెక్కి వారు ఉపన్యసించుచున్న గదిలోనికి ప్రవేశించి వారిని తనివి తీరా దర్శింపకోరితిని. కానీ నేనా శిక్షణా తరగతులలో పాల్గొనుటకై ముందుగా నమోదు చేసుకొనకుండుట వలన అచటి కార్యకర్తలు నన్ను లోనికి ప్రవేశింప అనుమతినీయలేదు. బయట వరండాలో నిలుచుండి మాస్టర్ గారు తమ ప్రవచనానంతరము బయటకు వచ్చు వరకు నేను వేచి ఉండ అనుమతిని ఇయ్యలేదు. ఆవేదనతో నా గుండె ఎగసిపడుచుండెను.
వారి మనోహర మూర్తిని దర్శింప ఆర్తి అధికమయ్యను. ఇంతలో ఉన్నట్లుండి మాస్టర్ గారే స్వయముగా బయటికి వచ్చిరి. శ్రోతలకు నా సంగతిని గాని తాను వెలుపలకు వచ్చుచుండుటకు కారణము గాని తెలుపకయే తన ఉపన్యాసమును నిలిపివేసి ఆకస్మికముగా వరండాలోకి వచ్చిరి. వచ్చి రాగానే నా రెండు చేతులను పట్టుకొని కరుణార్ద్ర దృక్కులతో నా కన్నులలోకి చూసిరి. అంతటా తమ అభయవాక్కులను ఇట్లు ప్రసాదించిరి. అమ్మా, నీ తండ్రి మరణించనని నీవు దుఃఖింప పనిలేదు. నేనున్నాను నీ తండ్రిని. జన్మజన్మలకు నీ వెంబడి నీ తండ్రినై కాపాడుచు నిన్ను నడిపింతును. వారి ఈ మాటలతో నాకు నా అసలైన తండ్రి యొక్క దర్శనము అయినది. ఆవిడ ఏం చెప్పకుండానే మాస్టర్ అన్నారటండి. పితృవియోగ దుఃఖము తత్క్షణమే మటుమాయమైనది. వారి ప్రసన్నతకు నేను ప్రపన్నురాలనై వినమ్రతతో నమస్కరించి తిని. అప్పటి నుండి నాకు వారి సాన్నిధ్యము వలన నిరంతర ఆనందమే గాని దుఃఖమునకు తావులేదు. ఇట్లు మాస్టర్ గారు ఎన్ని వేల మందికి భౌతికముగా దృశ్యమానులుగానో లేక వేరొక రూపముతోనో లేదా స్వప్న దర్శన మొసగియో లేదా వాత్సల్యముతో వారి హృదయమును అదృశ్యముగానో స్పృశించియో వారికి తమ సాన్నిధ్యమును ప్రసాదించి వారిని కాపాడుచున్నారో మనకేమి ఎరుక. సాగరపు లోతును ఆకాశపుటు ఎత్తును ఎవరు కొలువగలరు? సాగరమున ఒక ఘట్టమున మునుగుటయే గాని అంతు చూడ యత్నించుట సాధ్యము కాదు కదా. ఆకాశములోని నీలి మబ్బుల యొక్క తారకా సముదాయము యొక్క శూన్యము నెపమున గల దివ్య చైతన్యము యొక్క సౌందర్యము ఆస్వాదించుటయే గాని కొలుచుటకు సాధ్యము కాదు కదా అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారు, ఆంధ్రదేశమున ఒక పట్టణమున మాస్టర్ గారి అనుచరుడొకరు వైద్యాలయమును నిర్వహించుచుండిరి. ఆతడు సాధువు, పరమ సజ్జనుడు, సేవాతత్పరుడు, సుకోమల హృదయుడు, త్యాగశీలి. నాకు అత్యంత సన్నిహితులలో ఒకడు. అతడు కొంతకాలముగా ఉబ్బసముతో దగ్గుతో బాధపడుచుండెను. తన ఈ బాధ వ్యక్తమగుట వలన తన భార్యకు పిల్లలకు మెలకువ వచ్చి రాత్రివేళ వారికి నిద్రాభంగమగునోమో అని అతడు డాబా పైకి ఎక్కి కూర్చుండి బాధపడుచుండెడివాడు.
అతని హృదయము అంత నవనీత పేశలము. మాస్టర్ గారికి తమ వేదనలను అన్నింటినీ తెలుపుచూ లేఖ వ్రాసి వారు సూచించు విధముగా ఔషధములను స్వీకరించుడని భార్య ఎన్నో మార్లు అతనిని వేడుకొన్నది. కానీ అతనిలో ఒక మానసిక వికారము కలిగెను. మాస్టర్ గారిచ్చిన శిక్షణలో తాను రోగార్తులకు మందునిచ్చుచుండగా తన రోగ నివారణకై మాస్టర్ గారిని సలహా అడుగుట అధర్మమని అతనికి అనిపించినది. ఆ దంపతులిరువురు నాకత్యంత సన్నిహితులగుటచే ఆమె ఇది అంతయు తెలుపుచు నాకొక లేఖ వ్రాసినది. నేను వెంటనే వారి ఊరికి వెళ్ళి అతనిని కలిసి అతని దుస్సహ బాధను తడిసిన ఎదతో ఇట్లు నచ్చజెప్ప యత్నించి తిని. మనకు పున్నయ్యశాస్త్రి గారు ఆయనకి నచ్చ చెప్తున్నారండి. మనకు మన వేదనలకు సరిపోవు మందు ఒక్కొక్కసారి భావోద్విగ్న మనస్కత వలన తట్టకపోవచ్చును. అట్టి ఎడ శరణాగతులమై మాస్టర్ గారి సూచనను వేడుట కర్తవ్యము. మీ విషయములోనే కాక మీ వద్దకే తెంచు రోగార్తులెవరికైనను ఇయ్యవలసిన మందు తట్టకపోయిన సందర్భమున మాస్టర్ గారిని సంప్రదించుటయే కర్తవ్యము కదా. మీ కొరకై మీ భార్య ఇంత బాధపడుచున్నప్పుడు ఆమె బాధను కూడా పట్టించుకొనవలెను కదా. ఆమె బాధపడకూడదని ఎంచి మీరు ప్రతిరోజు అర్ధరాత్రి వేళ డాబా పైకి ఎక్కి బాధపడుచున్నారు కదా. మరి మీరు బాధపడకూడదని ఆమె భావించుటను మీరేల గ్రహింపరు? ఆమెపై మీకెంతటి అనురాగమున్నదో మీపై ఆమెకు కూడా అట్లే ఉండునని ఎరుగవలెను. ఇంతకు కర్తవ్యమేమిటని చర్చ మీకేలా? మాస్టర్ గారికి విడిచిపెట్టి లేఖవ్రాయుడు, వారు చెప్పినట్లు చేయుడు అని పున్నయ్య శాస్త్రి గారు అతనితో చెప్పారటండి. ఇంకా అంటున్నారు, నా పలుకులు ఆ మిత్రుని పట్ల వృధా ప్రయాసలైనవి. ఇంత చెప్పినను అతడు తన అభిప్రాయమునకే కట్టుపడెను. అతని బాధా నివారణ కొరకై మార్గమును అన్వేషింపుడని అతని భార్య నన్ను ఏకాంతమున కోరినది. నేను మా ఊరికి తిరిగి వచ్చి ఈ కథనంతయు పూసగుచ్చినట్లు వర్ణించుచు మాస్టర్ గారికి ఒక లేఖ వ్రాసి తిని. అతనిని ఎట్లయినా కాపాడుడని వారిని వేడితిని. శ్రీవారు వెంటనే స్పందించిరి. అతనికి స్వయముగా ఇట్లు లేఖ వ్రాసిరి: నీవు ఇక నుండి నీ జీవితమున నా నుండి గాని బుజ్జి నుండి గాని తప్ప ఎవరి వద్ద నుండి మందు గ్రహించరాదు. నీవు స్వయముగా కూడా వైద్యము చేసుకొనరాదు. నీ వేదనలను కూర్పు చేసి తెలుపుచు నాకు వెంటనే ఉత్తరము వ్రాయుము.
అని మాస్టర్ గారు లేఖ రాశారటండి. మాస్టర్ గారు తమ లేఖలో ఆ మిత్రుని భార్య పేరు కానీ నా పేరు కానీ ప్రస్తావించలేదు. అది వారి చాతుర్యము. ఆ మిత్రుడు వారి ఆజ్ఞను శిరోధార్యముగా భావించి వారికి తగు మందు పంపిరి. మాస్టారు సరైన మందు పంపారటండి. ఇట్లు కొలది కాలము సాగెను. కొలది రోజులలోనే అతడు ఉబ్బసము బారి నుండి విముక్తుడయ్యను. శ్రీవారి వద్దను ఆపై బుజ్జిగారి వద్దను కూడా తనకు వలయు ఔషధమును గ్రహించుట దీర్ఘకాలము కొనసాగించెను. ఉన్నట్లుండి అతడు ఒకసారి ఏదియో చిన్న బాధకు స్వయముగా మందు వేసుకొనుటయు, బుజ్జిగారి వద్ద కాక వేరొకరి వద్ద మందు వాడుటయు జరిగినది. ఆ వైద్యునకు కూడా తన వేదనా సముదాయమును పూర్వచరిత్రను తెలియచేయలేదు. అప్పటికి మాస్టర్ గారు సశరీరులుగా లేరు. నాతో పాటు ప్రేయరులో అతడు కూర్చుండి ఉండగా మాస్టరు గారు ధ్యాన మార్గమున దర్శనమిచ్చి ఫలానా మందు వేసుకొనమని అతనికి చెప్పమనియు, దానిని వాడని ఎడల ఒక నెల రోజులలోపు తీవ్రమైన విపత్తు అతనికి సంభవించుననియు హెచ్చరింపుమని నాకు సూచించిరి. నేను ఆ సూచనను అతనికి తెలిపి తిని. ఆ మందుకు తగిన లక్షణములు తనలో లేవని అతడు భావించెను. నేను దానిని వాడుమని బ్రతిమిలాడి తిని. తన ఊరు వెళ్ళిన తరువాత దానిని వాడెదనని అతడు పలికెను. కానీ దానిని వాడుట జరగలేదు. మాస్టర్ గారి ఇట్టి సూచనలను పాటించిన వారు చిరకాలము జీవించుటయు, పాటింపని వారు విగత జీవులగుటయు జరిగిన కొన్ని సందర్భములు నేనెరుగుదును అనంటూ అధ్యాయంలో ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.